KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు శేరిలింగంపల్లి నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో మహనీయుడు, యుగ పురుషుడు, ఈ దేశానికే తెలుగు జాతి నలుమూలల ఆయన కీర్తి ప్రతిష్టలు తెచ్చిన మహానుభావుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మా నాయకుడు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇకపోతే తెలుగు వాళ్ళు ఎక్కడ పోయినా ఎవరు మీరు అనంటే హైదరాబాద్ నుంచి వచ్చినామంటే మద్రాసీలు మీరా అని అడిగే స్థాయి నుంచి ఈరోజు ప్రపంచ దేశంలో ఎక్కడికి వెళ్ళినా తెలుగువారు అనంటే ఒక గుర్తింపు రావటం కానీ, బడుగు బలహీన వర్గాలకు ఒక యాదవులు కానీ, ఒక గౌడ్స్ కానీ, ఒక పద్మశాలిస్ కానీ, ఒక మైనార్టీస్ కానీ, ఒక ఎస్సీ ఎస్టీలు కానీ ఈరోజు మేము మాదిగా, రమేష్ మాదిగా, లేకపోతే ఒక నాయక్ అని చెప్పి, ఒక గౌడ్ అని చెప్పి, ఒక యాదవ్ అని చెప్పి చెప్పుకోవడానికి ఈరోజు ఇంత గర్వంగా చెప్తున్నామంటే దానికి మూల కారణం మా మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. మరి తారక రామారావు గారు ఆయన పార్టీ పెట్టక ముందుకే ఒక మంచి సంస్కరణలు తీసుకొచ్చి ఈ భారతదేశంలో పేదవాడు అనేది ఉండకూడదు ఈ మా తెలుగు రాష్ట్రంలో అని చెప్పి కూడు గూడు నీడ అనే ఒక సంకల్పాన్ని ఏదైతే తీసుకొచ్చిండో ఆయన తెచ్చిన సంస్కరణలు పటేల్ పట్వార్ వ్యవస్థను రద్దు చేయటము, మండలాలు తీసుకురావటం, ఇవన్నింటిని కూడా ఇప్పుడు భారతదేశమే వాటిని అనుసరిస్తూ అవన్నింటిని కూడా ఈరోజు ఇంప్లిమెంటేషన్ చేసే స్థాయికి ఇప్పుడు వచ్చింది. ఆయన ఎప్పుడో పార్టీ పెట్టినప్పుడు చేసిన సంస్కరణలు ఈరోజు మిగతా పార్టీలన్నీ కూడా ఆదర్శంగా తీసుకునే ఒక ఆదర్శ పురుషుడు, మహనీయుడు నందమూరి తారక రామారావు గారని ఈరోజు గర్వంగా తెలియజేసుకుంటున్నాం. మరి మేము కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాము అని చెప్పుకోవడానికి కూడా చాలా గర్వంగా ఉంది. ఎందుకనంటే ఆయన చేసిన సంస్కరణలే ఈరోజు ఈ దేశం పరిపాలించే స్థాయికి తీసుకుపోయిన మహానుభావుడు. మరి అలాంటి వ్యక్తి మళ్ళీ జన్మించాలి. ఇప్పుడు జరిగే అరాచకమైన రాజకీయాలకు నీలాంటి వ్యక్తి రావాలి అన్న మీ ఆశీస్సులు ఉండాలి. తెలుగుదేశం పార్టీని ఇంకా భావితరాలలో ముందుకు తీసుకుపోయే మీ ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
జోహార్ అన్న, జోహార్ అన్న ఎన్టీఆర్.